ఫ్రెండ్స్ నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరికీ ముందుగా చొల్లంగి అమావాస్య శుభాకాంక్షలు. ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉంటే ఈ చొల్లంగి అమావాస్య రోజు సాయంత్రం వరకు ఉంటుందండి. ఈ చక్కని రెమెడీ చేసుకోండి. చాలా అద్భుతంగా అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి, దీర్ఘకాలిక రోగాలు ఉన్న వారికి ఈ రెమెడీ పాటిస్తే మీకు ఎంతో కొంత ఉపశమనం లభిస్తుంది. ఇప్పుడు ఏం కావాలో ముందు చూసేద్దాం రండి. ఇది చూడండి, బియ్యపిండి. ముందుగా చక్కెర ఈ విధంగా పొడి చేసి పెట్టుకోవాలా. ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్యపిండి వేసుకోండి. మనం ఈ బియ్యపిండితోనే దీపం పెట్టుకుందాము. మూడు స్పూన్లు వేసాను. అదే సేమ్ క్వాంటిటీలో మూడు స్పూన్ల చక్కెర పొడి తీసుకోండి. నేను చక్కెర మిక్సీ పట్టేశానండి. ఇలాగా మూడు స్పూన్ల చక్కెర తీసుకొని కలిపేసుకోండి. బాగా బాగా కలుపుకున్న తర్వాత మధ్యన ఇలాగా దీపం పెట్టుకోవాలన్నట్టు. మనం ఇప్పుడు దేవుడి దగ్గర దీపం పెట్టేసి ఇది కొండెక్కినాక ఈ పిండిని నెయ్యి పోసేసి దీపం పెట్టేసుకోవాలి. ఇలా చూడండి. ఇప్పుడు ఇందులో నెయ్యి పోసుకుందాం. ఏ నెయ్యి అయినా పోసుకోవచ్చండి, ఆవు నెయ్యి అయినా మామూలు నెయ్యి అయినా పోసుకోవచ్చు. చూడండి, దీంట్లో పువ్వు ఒత్తి వేసి దీపం పెట్టేసుకుందాం దేవుడి దగ్గర. ఈ విధంగా పువ్వు ఒత్తి వేసి దీపం పెట్టేద్దాం. వెళ్దాం రండి, దీపం పెట్టేద్దాం. దగ్గర పెట్టేసి దీపం వెలిగించండి. ఈ చొల్లంగి అమావాస్యనే మౌని అమావాస్య అని కూడా అంటారండి. ఈ రెమెడీ పాటించండి తప్పకుండా. ఇదంతా కొండెక్కిన తర్వాత ఈ నెయ్యి పిండి కలిపి ఎవరికైతే అనారోగ్య సమస్యలతోనే బాధపడుతుంటారో, దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతుంటారో వాళ్లకు తినిపించండి. వాళ్లకు త్వరగా నయం అవుతుంది. ఇప్పుడు మహాకుంభమేళ జరుగుతుంది కదా, మహాకుంభమేళలో ఇది చేసుకోవడం వల్ల చాలా అద్భుతాలు కలుగుతాయి. ఇప్పుడు ఈ దీపాన్ని చూడండి, మనము మొత్తం కొండెక్కినాక మీకు చూపిస్తాను. చూడండి, దీపం కొండెక్కింది. ఇప్పుడు ఈ ఒత్తిని తీసేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇదంతా ఈ నెయ్యిని పిండిలో కలిపేసి ప్రసాదంగా ఎవరికైతే అనారోగ్య సమస్యలు ఉంటాయో వాళ్లకు తినిపిద్దాం. ఓకేనా? ఇలా లడ్డు రూపంలో చేసుకోవచ్చండి. ఇలా నేను మా చిన్న బాబుకు తినిపిస్తాను. అతనికి బ్రెయిన్ ట్యూమర్ ఆపరేషన్ అయ్యి ఒక కాలు చేయి పనిచేస్తలేదన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe. Bye. ఇలాంటి మంచి మంచి రెమెడీస్తో మళ్ళీ కలుస్తాను. బాయ్. ఇప్పుడు ఈ దీప ప్రసాదాన్ని మా బాబుకు తినిపిస్తున్నాను. ఇలా ఎవరైనా ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు, దీర్ఘకాలిక రోగాలు ఉన్న వాళ్ళు ఈ రోజు సాయంత్రం వరకు ఇది పాటించండి, తప్పకుండా పాటించండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఉంటానండి, బాయ్.